నమస్తే friends, welcome back to Spoorthy Reddy creations. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వినాయకుడి మండపంలోని వినాయకుడిని చూపిస్తున్నాను, ఏంటా అని చూస్తున్నారండి. మా కాలనీలోకి అయితే బొజ్జ గణపయ్య చిన్ని వినాయకుడు అయితే వచ్చేసాడు. ఎంత ముద్దుగా ఉన్నాయో చూడండి. వినాయకుడు అయితే మా గల్లీ అట్మాస్ఫియర్ మొత్తం అయితే మారిపోయిందండి. చాలా పండగ అట్మాస్ఫియర్ అయితే వచ్చేసింది. ఇంకా అసలు ఎంత బాగుందో గల్లీ చూడడానికైతే కలకలలాడిపోతుంది. మా వినాయకులు అయితే అంత ముద్దుగా ఉన్నారు. ఒకసారి మీరు కూడా చూసేయండి. నిజంగా ఈ 9 డేస్ అయితే చాలా అయితే మా కాలనీలో అయితే చాలా సెలబ్రేషన్స్ అయితే మేమైతే జరుపుకున్నామండి. అసలు ఎంత బాగుందో అంటే ఈ నవరాత్రులు మొత్తం కాలనీలో అందరూ కూడా ఒక ఫ్యామిలీ లాగా కలిసిపోయి అందరం ఒకటే దగ్గర భోంచేసి ప్రతిరోజు అన్నదానం లాగా మేమైతే అందరూ ఒకటే దగ్గర తిన్నామన్నమాట. కాలనీ మొత్తం కూడా ఒక ఫ్యామిలీ ఒకరోజు వండాలి అందరికీ అన్నట్టుగా మేమైతే అలా వండుకొని అందరం కలిసి వండేటప్పుడు కూడా హెల్ప్ చేసి తిన్నామండి. చాలా బాగుంది. అసలు వెళ్ళిపోతున్నప్పుడు అయితే మాకు ఎలాగో అనిపించింది వినాయకుడు వెళ్ళిపోతున్నప్పుడు. చూడండి, పిల్లలకైతే ప్రతిరోజు ఏదో ఒక ఆట ఆడిపించాము, మేము కూడా ఆడుకున్నాము. ఇంకా పిల్లలతో రీల్స్ అని అవని చాలా గేమ్స్ అయితే మేము చాలా ఆడిపించామండి. అయితే బట్ నేనైతే రాలేదు. ఒక 5 డేస్ వరకు మాకైతే సృష్టి వచ్చింది. ఇంకా అందుకోసం అనేసి నేను ఎక్కువ వినాయకుడి దగ్గర స్పెండ్ చేయలేకపోయాను, వీడియోస్ కూడా పెట్టలేకపోయాను. లాస్ట్ 3 డేస్ మాత్రమే వినాయకుడికి సేవ చేసుకునే భాగ్యం నాకు వచ్చిందని నేను ఫీల్ అవుతున్నాను. ప్రతిసారి నేను ఇన్వాల్వ్మెంట్ చాలా ఉంటుంది వినాయకుడి దగ్గర, బట్ ఈసారి అయితే మొత్తం తగ్గిపోయింది, సృష్టి వచ్చిందని వెళ్ళకూడదు అనేసి. ఇంకా లాస్ట్ 2 డేస్ మాత్రమే వెళ్ళాము, స్పెండ్ చేసేసాను. కానీ చాలా ప్రోగ్రామ్స్ అయితే చాలా మిస్ అయ్యాను. ఇంకా మేము పూజ చేయించుకున్న రోజైతే భజన కార్యక్రమం అయితే ఏర్పాటు చేశారనమాట. ఆ రోజు కూడా మేము భజన కార్యక్రమంలో అయితే పాల్గొన్నాము. చాలా మంచిగా అనిపించింది. ఇంకా చాలామంది వచ్చారు భజన చేయడానికి. హనుమాన్ చాలీసా అలాంటి పాటలు అయితే చాలా బాగా పాడారు. ఇంకా వినాయకుడి గురించి చాలా బాగా చెప్పారు. ఇంకా ఆయనకు చెవులు ఎందుకు పెద్దగా ఉంటాయి, మనకు దానివల్ల మనం ఏం తెలుసుకోవాలి అన్నట్టుగా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. పిల్లలు కూడా చాలా
నిరంతర హనుమత వీర సంకట సే హనుమాన్ वचन जो लावे सब पर राम तपस्वी राजा, तिनके काज सकल तुम साज। और मनोरथ जो कोई लावे, तासु अमित जीवन फल पावे। हरो युग परताप तुम्हारा, है प्रसिद्ध जगति उजियारा।
అసలు టైం లేదు, ఫొటోస్ కూడా దిగలేదు మేము. ఒక్క ఫోటో దిగాను నేను మా వారు కలిసి.
ఇంకా ఫ్యామిలీ అందరూ కలిసి ఫొటోస్ అయితే దిగామండి. తీసే రోజు ఇంకా పిల్లల్ని అయితే లైన్గా నిల్చోబెట్టి ఇంకా ఉట్టి అయితే కొట్టించాము. ఎందుకంటే వాటర్, కలర్ వాటర్స్ అయితే ఇవేమీ చల్లలేదు. ఎందుకంటే వాతావరణం బాగాలేదు, సిచ్యువేషన్ బాగాలేవు అనేసి పిల్లల మీదకి అయితే వాటర్ అయితే చల్లలేదు. ఇంకా జలుబులు అవి ఇవి జ్వరాలు వస్తే ఎగ్జామ్స్ ఉన్నాయనేసి మేము వాటర్ అయితే అవాయిడ్ చేసాము. బట్ మిస్ చేయొద్దు అనేసి అయితే అందరి పిల్లలతో అయితే ఉట్టి అయితే కొట్టించామండి. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు. మా కాలనీలో పిల్లలందరూ కూడా కొంచెం సేమ్ ఏజ్ లాగానే, ఒకే ఏజ్ లాగానే ఉంటారండి. అందరూ చిన్న చిన్న పిల్లలు, ప్రతి ఒక్కరికి ఇద్దరిద్దరు, ఇంకా డజన్ అయ్యారు చాలామంది పిల్లలు. ఇంకా మా కాలనీలో పిల్లల హడావుడితో అయితే ఇంకా చాలా సూపర్గా ఎంజాయ్ చేశారు పిల్లలైతే. ఇంకా ఎంత బాగా ఉట్టి కొడుతున్నారో చూడండి. ఇంకా తీసుకెళ్లే రోజైతే మేము ఇలా పిల్లలకైతే ప్రతి ఒక్క వినాయకుడిని ఇచ్చాము. అందరూ వినాయకులని మా మండపంలో పెట్టేసి వెళ్ళారనమాట, ఇంట్లో పూజ చేసి. ఇంకా ప్రతి ఒక్కరికి ఒక వినాయకుడు అయితే వచ్చేసాడు. వాళ్ళు ఎంత ముద్దుగా ఎత్తుకొని డ్యాన్సులు వేసుకుంటూ తీసుకొని వెళ్ళారనమాట బొజ్జగణపయ్యలనైతే. చూడండి, మా వినాయకుడు అయితే డీసీఎంలోకి అయితే ఎక్కేసాడు అనమాట. ఎంత బాగున్నాడో చూడండి. తీసుకెళ్ళేటప్పుడు అయితే కొందరు పిల్లలైతే ఏడ్చేశారు అసలు. ఎంత బాధ అనిపించిందో. ఇంకా అందులో వేసేటప్పుడు అయితే ఇంకా అసలే ఏడుపు వచ్చేసింది మాకు కూడా. కొంచెం ఫేస్ అయితే డల్ అయిపోయాయి అందరివి కూడా. మేమైతే వేరే దగ్గరికి వెళ్దామని ప్లాన్ చేసామండి, బట్ క్యాన్సిల్ అయింది. ఇక్కడే ఉన్న రాంపల్లి చెరువు దగ్గర మా ఇంటికి నియర్ బై ఉంది అనమాట, అక్కడే వేసామన్నమాట. ఇంకా వినాయకుడిని తీసుకెళ్ళేటప్పుడు చాలా బాధ అనిపించింది. ఇన్ని రోజులు పూజ చేసుకున్నాం కదా, అసలు ఎంతనో అనిపించింది వినాయకుడు వెళ్ళేటప్పుడు అయితే. ప్రతి ఒక్కరి ఫేసులు అయితే మాడిపోయాయి. మా పిల్లలైతే వినాయకుడిని మేము ఇయ్యం మమ్మీ అని ఏడ్చేశారు. ఇంకా వేసేటప్పుడు అయితే చాలామంది పిల్లలు కూడా ఏడ్చేశారనమాట. చెప్పేశాననమాట, వాళ్ళ మమ్మీని వదిలేసి మన దగ్గరికి 9 డేస్ వచ్చారు కదా, వాళ్ళ మమ్మీ గుర్తొస్తుంది కదా వినాయకుడికి బెటా, అందుకోసమని మళ్ళీ మమ్మీ దగ్గరికి వెళ్ళిపోతున్నాడు అని చెప్పాము. ఇంకా వాళ్ళ పిల్లలైతే సైలెంట్ అయిపోయారనమాట. ఇంకా నెక్స్ట్ ఇయర్ వరకు వెయిట్ చూడాల్సిందే మన వినాయకుడి కోసం అయితే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you so.